నిఘా తెలుగు టీవీకి స్వాగతం. గుంటూరు నగరంలో B and G హ్యూమన్ రైట్స్ and యాంటీ-కరప్షన్ అసోసియేషన్ స్థాపక దినోత్సవం ఈరోజు ఉదయం భవ్యంగా నిర్వహించబడింది.
అందరికీ అస్సలాము నమస్కారం. హ్యూమన్ రైట్స్ యాంటీ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు.
జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమానికి అసోసియేషన్ సభ్యులు, గుంటూరు జిల్లా టీం, లీగల్ టీం సహా పలువురు ప్రతినిధులు పాల్గొన్నారు.
నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. నిజంగా మన మానవుల హక్కులకి అవినీతి అరికట్టడానికి వీళ్ళు చేస్తున్న ఒక మంచి కాన్సెప్ట్తో మంచి పనులు అని నేను ఈ సందర్భంగా రావడం.
మానవ హక్కుల పరిరక్షణ, అవినీతి నిర్మూలన కోసం అసోసియేషన్ చేస్తున్న సేవలను గుర్తు చేసుకుంటూ కార్యక్రమాన్ని నిర్వహించినట్లు నిర్వాహకులు తెలిపారు. ప్రతి ఒక్కరికి న్యాయం, పారదర్శకత, సామాజిక రక్షణ అందేలా సంస్థ కొనసాగించే సేవా కార్యక్రమాలను మరింత విస్తరించనున్నట్లు నాయకులు పేర్కొన్నారు. స్థాపక దినోత్సవం సందర్భంగా విజయాలను స్మరించుకుంటూ భవిష్యత్తు లక్ష్యాలను వివరించారు. ప్రజల సహకారంతో అవినీతికి వ్యతిరేకంగా మరింత బలంగా పోరాటం కొనసాగించనున్నట్లు తెలిపారు. గుంటూరులో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ కార్యక్రమం ముగిసింది.
మాకు పవన్ కుమార్ అండి. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మేము ముందు ముందు మన
అస్సలాము నమస్కారం. ఈరోజు యాంటీ హ్యూమన్ సారీ అందరికీ అస్సలాము నమస్కారం. హ్యూమన్ రైట్స్ యాంటీ అసోసియేషన్ వాళ్ళు ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. నన్ను కూడా ఆహ్వానించడం జరిగింది. నిజంగా మన మానవుల హక్కులకి అవినీతి అరికట్టడానికి వీళ్ళు చేస్తున్న ఒక మంచి కాన్సెప్ట్తో మంచి పనులు అని నేను ఈ సందర్భంగా రావడం జరిగింది. మానవుల హక్కుల కోసం పోరాడడానికి వీళ్ళందరూ ముందుకు వస్తున్నారు. మన కూటమి ప్రభుత్వం యాజ్ ఏ గవర్నమెంట్ మనిషిగా నేను కూడా వాళ్ళ హక్కులని, అంటే మానవ హక్కులకి వాళ్ళు ఆసరాగా అండగా ఉంటూ వాళ్ళు ఏ విధంగా చెప్తున్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించి, అంటే మన రాష్ట్రంలో కరప్షన్ లేకుండా మనం న్యాయం పరంగా ముందుకు వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రతి ఒక్కటి కూడా ఇక్కడ హక్కులు అంటే మన సమాజం కోసం, స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం ఎలాగైతే మహనీయులు పోరాడారో మనం.
B and G హ్యూమన్ రైట్స్ మానవ హక్కుల సంఘం ఈ యొక్క ఆధ్వర్యంలో మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు మేము చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్క మా యొక్క గ్రూప్ సభ్యులందరూ ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి అందుకు మా యొక్క ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
సార్ కొంచెం గట్టిగా మాట్లాడండి.
వాటి గురించి ఏం చేస్తాం, ఏమేం చేస్తాం?
ఇక్కడ హ్యూమన్ రైట్స్ అంటే మానవ హక్కులు. హక్కులు అంటే ఏదైనా సమస్య వచ్చిన వారికి, పేదవారికి ఏదైనా సమస్యలు ఉంటే గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళేసి ఆ యొక్క పరిష్కారం అన్ని మా యొక్క human rights anti corruption association ఈ యొక్క సమస్యని తీర్చడం జరగబడుతుంది.
మానవ హక్కులు, యాంటీ కరప్షన్ అంటే మనకున్న హక్కుల్ని ప్ర- ప్రభుత్వం వారు ఎప్పటికప్పుడు కాలు రాస్తూనే ఉన్నారు. మనకి హ్యూమన్ రైట్స్ కమిషన్ ఉంది, ఉమెన్ ఉమెన్ కమిషన్ ఉంది, చైల్డ్ కమిషన్ ఉంది. ఎన్ని కమిషన్లు ఉన్నా కూడా రైట్స్ హ్యూమన్ రైట్స్ అనేవి ఎప్పుడు వైలేట్ అవుతూనే ఉన్నాయి. వాటికి లీగల్గా కూడా ఎంతవరకు మనం సపోర్ట్ చేయగలుగుతున్నాం అనేది చూస్తున్నాం. అయితే వ్యవస్థ ఏమో చాలా పెద్దది, ఆర్గనైజేషన్స్ ఏమో చాలా చిన్నవి.
సందర్భంగా మేము మా హ్యూమన్ రైట్స్, మానవ హక్కుల గురించి చెప్పేది ఏంటంటే, ఎక్కడైనా ఏ ఎక్కడ ఏ ఊరికి ప్రజలకి ఏ అవసరం వచ్చినా, మాలో ఏదన్నా ప్రజలకు వాళ్ళ హక్కులకి భంగం కలిగిన, వాళ్ళ రైట్స్కి ఏదన్నా తేడా వచ్చినా, ఏదైనా కానీ మేము యాంటీ ఎక్కడైనా గవర్నమెంట్ ఆఫీసర్స్ కరప్షన్ చేస్తున్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే మేము మా చైర్మన్ గారు, మా డైరెక్టర్లు పవన్ కుమార్ గారు, మా లీగల్ అడ్వైజర్ మోతుకూరు శ్రీనివాసరావు గారి ద్వారా మేము ఆ సమస్యను పరిష్కరించి అవతల వాళ్ళు ఎంత పెద్దోళ్ళు అయినా మేము దగ్గరుండి ప్రజలకి న్యాయం చేస్తానికి మేము ఎనీ టైం మేము ఉంటాము మా చైర్మన్ గారు సహకారంతో.
నా పేరు పవన్ కుమార్ అండి. ఇక్కడికి వచ్చిన పత్రికా విలేకరులందరికీ నమస్కారం. మేము ముందు ముందు మన ఏపీ, తెలంగాణ మొత్తం మీద జిల్లాల వారీగా మెంబర్స్ అందరిని రిక్రూట్ చేసేసి ఏ జిల్లాకు ఆ జిల్లా వారీ కార్యక్రమాలను చేపడతాం. మీకు త్వరలోనే అన్ని కార్యక్రమాలు మీకు సబ్మిట్ చేస్తాం. మన హ్యూమన్ రైట్స్ గురించి అంటే అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఎక్కువ కండక్ట్ చేస్తామండి. ప్రజల్లో అవగాహన కార్యక్రమాలు ముందుగా మేము కండక్ట్ చేయబోతున్నాం. అది విధి విధానాలు అనేది మీకు త్వరలో వెల్లడిస్తాం. Thank you.
Human rights యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమానత్వం అనేది అందరికీ. అంటే కొన్ని విషయాల్లో అణగారి అన అంటే కొంతమందిని తక్కువ చూపుగా చూడటం, కులం.